మద్యం తాగి కొద్దిసేపటికే మృతి చెందిన షేక్ చిన మస్తాన్.
చిన్న మస్తాన్ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి కల్తీ మద్యం తాగి అక్కడ చనిపోయారని చెప్పి మాట్లాడిన సందర్భం ఉంది. కానీ వాస్తవం ఏంటి అనేది ఈ షేక్ చిన మస్తాన్ గారి సతీమణి భార్యని అడిగి తెలుసుకుందాం. అమ్మ, అసలు ఏం జరిగింది, ఏంటి, మీ వారికి అసలు మందు అలవాటు ఉందా లేకపోతే ఏంటి?
అలవాటు ఉంది, తాగుతున్నాడు అండి, ఎప్పుడు తాగుతాడు. ఈ మధ్య ఆ రోజు అన్నం తినకుండా తెల్లారే మళ్ళీ పోయాడు, పనికి పోయి వచ్చాడు. పని పోయి కరువు పని పోయి వచ్చి అట్నే ఆ వర్షం వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ ఎమ్మటే పోయాడంట.
మళ్ళీ వెళ్ళాడు.
వస్తాడులే వచ్చినాక అన్నం తింటాడు అనుకుంటే మేమే పొలం వెళ్ళాం. ఇంటికాడ నుండి ఏం చేయాలని నేను పొలం వెళ్ళా. పొలం వెళ్ళిపోయినాక నాలుగు ఇంటికాడ నుంచి ఫోన్లు వస్తున్నారు. ఏందయ్యా నువ్వు చెప్పు అంటే, లేదులే ప్రాణం బాగలేదు బాబాయ్కి పోదారా అన్నాడు. ఇక్కడికి వచ్చినాక ఆటోలో కూర్చున్నాక బాబాయ్ చనిపోయాడు పోయినావా అన్నాడు.
మీ మేనల్లుడు మస్తాన్ గారు కూడా చెప్పారు, ఆయన కొద్దిగా బాగా ఎక్కువగా తాగుతారండి, తాగే అలవాటు ఎక్కువగా ఉందన్నారు. నిజమైన వాస్తవమేనది? జగన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బాగానే తాగాడా?
ఎప్పుడు తాగుతూనే ఉంటాడు, ఇరవై సంవత్సరాలు తాగుతూనే ఉంటాడు.
అంతేగాని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఈ అమ్మకాల వల్ల లేకపోతే ఇప్పుడు ఏదో మందు తాగడం వల్ల ఆయన చనిపోవాలా?
ఈ లేదు, ఎప్పుడు తాగుతూనే ఉంటాడు, తాగుతూనే ఉంటాడు.
అవునా?
కానీ ఎక్కువ తాగినా వారం తాగుతాడు, వారం అన్నం తింటాడు. మళ్ళీ పని
ఆ చనిపోయేటప్పుడు అయితే రెండు రోజుల ముందు రోజు సరిగ్గా తినలేదు, ఏమి తినలేదు అని చెప్పి అంటున్నారు.
తినలా. ఆదివారం వచ్చింది, మాంసం తెచ్చుకున్నాడు, అన్నం కూర ఉండే వేసా. వేసిన ఏం చేశాడంటే మంచం మీద కూర్చున్నాడు, అన్నం వేసి ఇచ్చా, ఒక ముక్క తీసుకుని నోట్లో వేసుకుని తిన్నాడు. తిన్నాక అన్నం కింద పడింది జారి. నేను అంత కూర అంత అన్నం పోయింది కదా తినకుండా పండుకున్నా అంటే ఎక్కువైంది ఏమో లేని నేను ఊరుకున్నా.
అదే సో మొత్తం మీద అయితే ఆయన కొద్దిగా హెవీగా డ్రింక్ చేస్తారు. ఆ డ్రింక్ చేసిన కారణం, దానికి తోడు ఎక్కువ అన్నం తినకపోవడం, అంతకుముందు రెండు రోజుల నుంచి ఏమి తినకపోవడం వల్ల కూడా ఈయన చనిపోవడానికి ఒక కారణం. అవునమ్మా? సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా మీరు చెప్పిన దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కల్తీ మద్యం అమ్మకాల వల్ల లేదా కల్తీ మద్యం తాగడం వల్ల చనిపోయారని మీరు ఏదైతే చెప్పారో ఆ చిన్నమస్తాన్ గారి భార్య సతీమణి ఆవిడే చెప్తుంది.
ఇంకా
అంటే రెండు రోజుల వరకు భోజనం చేయలేదు ఆయన, కొద్దిగా హెవీగా డ్రింక్ చేస్తారు, పనికి వెళ్ళడం, తెచ్చుకున్న డబ్బుని మళ్ళీ తీసుకెళ్లి ఆ మందు తాగేయడమే ఆయన చేసే పని. దానివల్ల ఈ రోజున ఆవిడ కూడా కూలి పనికి వెళ్లాల్సి వస్తుంది అని చెప్తుంది. అంతే తప్ప ప్రభుత్వాలకు సంబంధించి ఏదో లేకపోతే ఇది ఒక రాజకీయ కుట్రలో భాగంగా ఒక పార్టీకి అంటగట్టే ప్రయత్నాలు మాత్రం మానుకోండి దయచేసి. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోవడానికి ఎప్పుడు కూడా ఈ లియో న్యూస్ ముందే ఉంటుంది అనేది తెలుసుకోండి. షేక్ చిన్నమస్తాన్ అనే ఆయన ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మిన అమ్మకాలే మద్యం, కల్తీ మద్యం వల్లే చనిపోయారని చెప్పి అంటున్నారు. అసలు ఆయన ఎప్పుడు చనిపోయారు, ఏంటి అసలు ఏ దేని వల్ల చనిపోయారు?
ఫస్ట్ నుంచి అలవాటు ఫస్ట్ నుంచి ఉందండి ఆయనకి. ఆ రోజు ఎండాకాలంలో బాగా మందు తాగి ఎక్కువైపోయి చెట్టు కింద పడుకొని గొంతెండి చనిపోయాడు. అది ఎప్పటి నుంచో ఉంది.
ఎప్పటి నుంచో ఉందా ఆయనకు అలవాటు?
ఫస్ట్
అంటే కొంచెం ఎక్కువగా తాగుతుంటారా ఆ రోజు?
కొద్దిగా ఎక్కువ తాగాడు ఆ రోజు.
ఓకే, అసలు మామూలుగా ఫస్ట్ నుంచి కూడా ఫుల్ డ్రింకర్.
మామూలుగా ఫుల్ తాగుతాడు, ఫుల్ పొలం పని చేస్తాడు.
ఏం చేస్తారండి ఆయన? పొలం పని చేస్తుంటారు. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తాగడం వల్ల చనిపోవడం అనేది కాదు.
ఫస్ట్ నుంచి ఉంది, ఫస్ట్ నుంచి ఉంది తాగుడు అలవాటు, ఫస్ట్ నుంచి ఉంది.
సో ఏమైనా పార్టీలో ఏమైనా తిరుగుతుంటాడా అంటే ఏమైనా వైసీపీ కానీ లేకపోతే టీడీపీ అని కానీ?
లేదు పార్టీలు గిట్టీలు ఏంది ఆయన తిరగడండి. మామూలుగా పొలం పని చేస్తుంటాడు. పొలం పని లేనప్పుడు రిక్షా దొక్కుతూ ఉంటాడు.
ఏం పేరు ఆయన పేరు?
మస్తు మస్తాను ఆయనకుంటే అరవై దాకా.
ఎంత వయసు అండి ఆయనకి చనిపోయేటప్పటికి? ఒక